ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు ప్రధాని మోదీని కలవడంపై రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు బాబు ఆస్థాన మీడియాలో ఒక మీడియా అయిన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి జగన్పై మొదటి పేజీలో ఒక ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. jagan బయటకు చెప్పింది ఒకటి, లోపల జరిగింది ఒకటి. jagan కేసులు మాఫీ చేయించుకోవడం కోసం మోదీ కాళ్ళు పట్టుకున్నారని, ఈడీ తనను తన ఫ్యామిలీని ఏడిపిస్తుందని, దాని బారి నుంచి ఎలాగైనా కాపాడాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోదీని వేడుకున్నారని ఈ కథ సారాంశం. దీనిపై ఒక పేజీని కూడా ప్రచురించింది. ఎంత మేధావైనా ఒక్కొక్కసారి తప్పు చేయక తప్పదు. అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కూడా ఒక తప్పు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరిలో ఇచ్చిన పుస్తకంలో ఉన్న సైన్ మరియు ఇప్పుడు ఆంధ్రజ్యోతి ప్రచురించిన పుస్తకంపై ఉన్న సంతకం వేరువేరుగా ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా ఆంధ్రజ్యోతి పత్రికపై విసురులు మొదలయ్యాయి. ఇది జగన్పై కేవలం విష ప్రచారం చేయడానికే ఇలాంటి తప్పుడు వార్తలను, తప్పుడు ఆధారాలను ప్రచారం చేస్తుందని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మండిపడుతున్నారు. ఇకనైనా మీడియా వాళ్ళు వాస్తవాలు గ్రహించి వాస్తవాలను ప్రచురించాలని, ఏదో ఒక పార్టీకి కొమ్ము కాయడం తగదని వారు అంటున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.